భీష్మ పితామహుడు గురించి మన పురాణాలు ఎంతో గొప్పగా చెప్పాయి. కురుక్షేత్రంలో భీష్ముడు లేకపోతే అసలు మహాభారత యుద్ధమే అయ్యేది కాదు. అలాగే మహాభారతంలో భీష్మ పితామహుడు లేకపోతే అసలు అది మహాభారతమే అయి ఉండేది కాదు. విషయంలోకి వెళ్తే భీష్మాష్టమి రోజున మనం భీష్ముని ఎలా పూజించాలి, శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలి అనే విషయాలు తెలుసుకుందాం. అయితే భీష్మ అష్టమి నుంచి మొదలయ్యి భీష్మ ఏకాదశి రోజున భీష్ముడు తన పంచ ప్రాణాలని, పంచేంద్రియాలని ఆ భగవంతుడైన శ్రీ మహావిష్ణువు మీద కేంద్రీకరించి తన ఒక ప్రాణాలని పంచభూతాలలో కలపటానికి విష్ణు సహస్రనామాలను పఠిస్తూ మోక్షాన్ని పొందాడు. విషయంలోకి వెళ్తే ఈరోజు అంటే ఫిబ్రవరి 16వ తారీఖున భీష్మ ఏకాదశి, అంటే ఒక్క భీష్ముడు పైకి వెళ్ళిపోయిన రోజు, తన శరీరంగా స్వర్గంలో కలిసిపోయిన రోజు. అయితే ఆ రోజున మనం ఏం చేయాలి అంటే సాధారణంగా మనం పితృతర్పణాలు వదులుతూ ఉంటాం. అది ఎవరికి వదులుతామయ్యా అంటే మన తండ్రికి లేకపోతే తల్లికి, ఆ పూర్వీకులకి తర్పణాలు వదులుతాం. అయితే రేపు ఎవరైతే భీష్ముని తలుచుకుని తర్పణం వదులుతారో వాళ్ళకి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం దక్కుతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే రేపు భీష్మ ఏకాదశి. ఏకాదశి అంటేనే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. ఆ ఏకాదశి రోజున భీష్ముడు విష్ణుమూర్తిని ధ్యానిస్తూ సహస్రనామాన్ని పఠిస్తూ పైకి వెళ్ళిపోతాడు. అందుకనే భీష్మ ఏకాదశి రోజున ఎవరైతే విష్ణుమూర్తిని ప్రార్థిస్తారో, అంటే వెంకటేశ్వరుణ్ణి ప్రార్థిస్తారో వాళ్ళకి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి మనం చేయవలసింది ఏంటి అంటే విష్ణుమూర్తికి మనం మొదటిగా ఆవు నెయ్యితో దీపారాధన చేసి స్వామివారికి మనం నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత మనం చేయవలసింది ఏంటంటే మనకేదైనా కోరికలు లేదా కష్టాలు లేదా మరేదైనా శత్రుపీడ, నరదృష్టి ఇలాంటి ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్టయితే మొదటిగా 11 రూపాయలు తీసుకుని అది దేవుడి దగ్గర పెట్టాలి. ఆ తర్వాత పసుపు రంగు గుడ్డ తీసుకుని ఆ 11 రూపాయలని పసుపు రంగు గుడ్డలో వేసి విష్ణుమూర్తి పాదాల దగ్గర పెట్టి పసుపు, కుంకుమ, గంధాలు, అక్షింతలు, పువ్వులు అద్ది అది పూజ అయ్యేంత వరకు అక్కడే ఉంచి ఆ తర్వాత మీ ఇంటిలోని బీరువాలో పెట్టాలి. అయితే ఎప్పుడైతే మీరు గనక ఆ అనుకున్న కోరిక కానీ లేకపోతే ఆ సమస్య కానీ తొలగిపోయిందో అప్పుడు ఆ 11 రూపాయలు శ్రీ మహావిష్ణువు గుడిలో కానీ వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ చేయాలి. అయితే ఇది భీష్మ ఏకాదశి రోజున స్టార్ట్ చేస్తే చాలా మంచిది. ఇక విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.